అందుకే ఈరోజు దత్తపుత్రుడిని నువ్వు నమ్ముకున్నావు. ఆ దత్తపుత్రుడు ఎలా తయారయ్యాడంటే నువ్వు మొరగమంటే మొరుగుతాడు, కరవమంటే కరుస్తాడు. అలా ఒక వింత జీవిలాగా ఈరోజు తయారయ్యాడు. ఆయనకంటూ ఒక జెండా లేదు, ఆయనకంటూ ఒక అజెండా లేదు. నిన్న ఆయన మాట్లాడతాడు, అమిత్ షాకి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఆట ఆడిస్తాడంట. నీ సినిమా బ్రోనే నువ్వు నాలుగు ఆటలు ఆడించుకోలేక చతికిలబడ్డావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఆడించడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ఆడించాలన్నా ఓడించాలన్నా ఈ దేశాన్ని గడగడలాడించిన సోనియా గాంధీ వల్లే కాలేదు. నువ్వు ఆటలో అరటిపండు, నువ్వేం చేస్తావని మేము అడుగుతున్నాం. chandrababu నాయుడు ఆడుతున్న ఆటలో నువ్వు ఒక అరటి పండులాగా ప్యాకేజీ తీసుకొని chandrababu నాయుడు రాసి ఇచ్చిన అబద్ధాలు, పచ్చ ఛానళ్ళు ఇచ్చే రాతలు నువ్వు మాట్లాడుతున్నావు తప్ప మరొకటి లేదు. ఈరోజు నేను సూటిగా చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి, సినిమాల్లో రీమేక్లని సక్సెస్ చేస్తారేమో కానీ పాలిటిక్స్లో రీమేక్ స్పీచ్లు సక్సెస్ అవ్వవు. chandrababu నాయుడు మాట్లాడిందే పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిందే పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. ఆయనకంటూ ఒక ఆలోచన, ఒక ఎజెండా, ఒక అజెండా ఏది లేదు. ఇప్పటి వరకు పదహైదేళ్ళు అవుతుంది అటు పిఆర్పి ఇటు జనసేన వచ్చి ప్రజల కోసం మేము ఇది చేస్తాం, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం ఇది చేస్తాం అని ఎక్కడ మీరు చెప్పరు, చెప్పలేరు. ఎందుకంటే ప్యాకేజీకి కృతజ్ఞతగా నిజాయితీగా chandrababu నాయుడుకు ఓటేయండి అన్న విధంగా మీరు మాట్లాడుతున్నారే తప్ప ఈరోజు మీ మదర్ని తిట్టారు, మీ పార్టీ కార్యకర్తలు తిట్టారు, మీ జనసేన పిల్లసేనలు తిట్టారు. ఎప్పుడైనా మీరు పట్టించుకున్నారా? లేదు. అయినా కూడా ప్యాకేజీకే లొంగి అదే బాలకృష్ణ దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్తారు, అదే chandrababu నాయుడు ఇంటికి వెళ్తారు.
నువ్వు ఎన్ని దండాలు పెట్టినా ఎన్ని దొల్లినా నువ్వు ఏమీ ఈ ప్రభుత్వాన్ని పీకలేవు. నువ్వు కాకపోతే ఏదైతే గత పది సంవత్సరాలుగా ఎవరు కొమ్ము కాస్తున్నావో, గత పది సంవత్సరాలుగా ఎవరు బాగుండాలని కోరుకుంటున్నావో, గత పది సంవత్సరాలుగా ఎవరు ముఖ్యమంత్రి కావాలి, శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి తాపత్రయపడుతున్నావో ఆయన నువ్వు ఇంకా కావాలంటే నలుగురిని అనేకసార్లు చెప్పా, మొత్తం కట్టగట్టుకొని రండి. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం వైసీపీ నాయకులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలతో సహా we are all waiting. Single సింగిల్గా వచ్చి మిమ్మల్ని కొట్టి వాళ్ళని కొట్టి మళ్ళీ నా సౌరంగా మళ్ళీ లోపలికి వద్దు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆల్ కట్టల్స్ కట్టుకొని వచ్చేసేయండి. మొత్తం సింగిల్ ప్యాకేజీలో మొత్తం కట్టకట్టుకొని వస్తే మొత్తానికి బడితి పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగులో కంప్లీట్ పంపించేసి ఈ రాష్ట్రానికి పట్టిన లోపాయకారిక ఒప్పందమైన ప్రతిపక్షాన్ని తరిమేసే బాధ్యత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలు తీసుకుంటాం.
కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఊరికి నేను వస్తే పులిని, ఒక్కసారి వచ్చావు ఊడేవు, ఈసారి మళ్ళీ కట్టకట్టుకొని రా. ముప్పయో ముప్పై ఐదో సీట్లు అంటున్నారు, ముప్పై సీట్లు ఇస్తారు, ముప్పై ఐదు ఇస్తారు, కట్టకట్టుకొని రండి. నువ్వు ఇంకా మీ బాసు ఎవరి కోసం అయితే పనిచేస్తున్నావు ఆయన, ఇంకా కావాలంటే ఇంకో రెండు మూడు పార్టీలు అందరు కట్టకట్టుకొని వచ్చేస్తే single shot single shot two thousand twenty four కొట్ట అవతల పారేస్తాం అంతే. ఇంకోసారి ఉండదు, మీ దరిద్రం ఉండదు. నువ్వు కూడా ఫ్రీ అయిపోతావు హ్యాపీగా పోయి. పాప ఆ ప్రొడ్యూసర్లు నీతో సినిమాలు తీసిన వాళ్ళు పాప ఏం రత్నం ఏమైపోతున్నాడో తెలియదు. అది వంద కోట్లు అంటున్నారు, రెండు వందల కోట్లు అంటున్నారు. ఒకటి నా సంవత్సరం షూటింగ్ చేయకుండా పక్కన పారేస్తున్నావు. అప్పుడప్పుడు పోతావు, ఒక షార్ట్ ఇస్తావు, మీడియాలో రిలీజ్ చేసుకుంటావు. దాన్ని పాపం నీ నీ పిచ్చ అభిమానులు పాపం ఓ బాబా పోనకం వచ్చినట్టు ఊగిపోతారు. దేనికిరా, దేనికని, దేనికి ఊగటం ఏంది ఉండేది? మళ్ళీ మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత ఇప్పటికి చెక్కేసి ఉంటాడు నాకు తెలిసి. ఇప్పటికి మార్నింగ్ ఫ్లైట్ వెళ్ళిపోయి ఉండాలి హైదరాబాద్కి. ఇప్పటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆ షూటింగ్ చేసుకోవాలా, ఆ షూటింగ్ చేసుకుని మళ్ళీ రావాలా. మధ్య మధ్యలో అప్పుడప్పుడు chandrababu నాయుడు గారు యాక్షన్ అంటే అక్కడికి వచ్చి యాక్షన్ చేయాలా, మళ్ళీ కట్ అయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాలా, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలా, మళ్ళీ వెళ్ళాలా. ఇదే కదా మన మన యాక్షను, మన పార్టు. ఎందుకని ఈ రాష్ట్ర ప్రజలు కానీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటారు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ నీ సింగిల్ సీట్ ఎట్ట గెలవాలని చూడు, ఇంకేం వద్దు. నువ్వు ముఖ్యమంత్రి అయ్యే దేవుడు ఎరుగు, ప్రతిపక్ష నాయకుడు అయ్యే దేవుడు ఎరుగు, ఫస్ట్ నువ్వు ఎమ్మెల్యే అయ్యేట్టు చూడు. మళ్ళీ వస్తారు, ఏ నిన్ను పీకేస్తాం, నిన్ను తొడిచేస్తాం, నిన్ను నీ అభిమానులు అందరికీ ఓ ఊగేస్తాం, పాపం ఫోన్లు ఎత్తుకొని ఈరోజు నీ ట్రోలింగ్లో మొదలు పెడతారు, ఏ డూమ్ డామ్ తొక్క తోలే అని.
దేశంలోనే ఒక పార్టీ పెట్టి రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయినటువంటి అరుదైనటువంటి రికార్డు నీ సొంతమైంది. ఇప్పుడు ఒక జడ్పీటీసీనో రెండు జడ్పీటీసీలో గెలిచాడంట. ఒక నూట అరవై మంది నూట డెబ్బై మంది ఎంపీటీసీలు గెలిచారంట. పదివేల మంది ఎంపీటీసీలు ఉంటే నూట అరవై నూట డెబ్బై మంది ఎంపీటీసీలు గెలిచారంట. ఇది ఆయన బలం అంట. దీన్ని ఏదేదో ఊహించేసుకుని జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రిని చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేను సీట్లు వచ్చేటట్టు చేస్తాను, నేను ఇప్పుడు దాకా రాజకీయాలు చేయలేదు, chandrababu నాయుడు బూటులు నాకాను, మోడీ గారి బూటులు నాకాను, కమ్యూనిస్టులు సంఖ నాకాను, మాయావతి పార్టీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అలయన్స్ ఇమ్మని ఎస్సీ ఎస్టీ ఓట్లను చీల్చి జగన్మోహన్ రెడ్డి గారిని దించడానికి అప్పుడే ప్రయత్నించి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాను. ఇప్పుడు దాకా రాజకీయాలు చేయకుండా మరి చెత్త కబుర్లు చెప్పుకుంటా బజార్లన్నీ తిరుగుతా సొల్లు కబుర్లు చెప్తా తిరిగాను. ఈ రోజు నుంచి రాజకీయాలు చేయాలనుకుంటున్నానని చెప్పేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు సింహం లాంటాడు. రెండు వేల పద్నాలుగులోనూ సింగిల్గానే పోటీ చేశాడు, పంతొమ్మిదిలోనూ సింగిల్గానే పోటీ చేశాడు, పార్టీ పెట్టినప్పుడు కూడా సింగిల్గానే పోటీ చేశాడు. ఏ పార్టీల మీద ఏ వ్యక్తుల మీద ఆధారపడకుండా ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికాన్ని నమ్మి, ఆ పైన ఉన్నటువంటి దేవుణ్ణి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని నడిపేటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే వస్తాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా. నువ్వు నీ పార్ట్నర్ chandrababu నాయుడు, నువ్వు ఇప్పుడు అంటగాగేటువంటి భారతీయ జనతా పార్టీ, అవసరమైతే కాంగ్రెస్ పార్టీని కూడా కలుపుకో. వెళ్ళి నువ్వు కాళ్ళు పట్టుకున్నా ఏళ్ళు పట్టుకున్నా బతిమాలుకో. లేకపోతే అంతకుముందు నువ్వు వదిలేసినటువంటి సిపిఐ, సిపిఎం, ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నింటినీ కలుపుకో. నువ్వు రా, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని నీ లైఫ్ టైం నువ్వు బతికున్నంతకాలం నీకు టైం ఇస్తున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని కనుక చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతా. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు కనీసం శాసనసభ్యుడిగా కూడా గెలవలేనటువంటి చోట దద్దమ్మ నువ్వు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు, నీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేసేటువంటి శక్తి కానీ సామర్థ్యం కానీ నీకు లేదు. పవన్ కళ్యాణ్ ఏం భయం చూపిస్తాడు? సినిమా చూపిస్తాడు, ఓ ఫ్లాప్ సినిమా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాకు భయంకరంగా ఓ జానీ ఇంకోటి తీసి మాకు చూపిస్తాడా? లేకపోతే ఈయన గంటన్నర సుత్తి కొడితే స్పీచ్ అయితే మేము ఎట్టా కూర్చోవడం కదా, మా ముఖ్యమంత్రి గారు ఎట్టా కూర్చోవడం కదా, మాకు పని పాట ఉంది కదా, మరి మాకు ఎట్టా భయం కల్పిస్తాడు? ఈయన సొల్లు కబుర్లు మేము వినం.
ఒరులేమేమియనర్చిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో. మనం ఎవరినైనా ఇతరుల్ని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా, సంతోషం కలుగుతుందా ఆలోచించాలి. మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి. మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు. ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే. కాబట్టి సంయమనం అన్నది పాటించాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే. ఆ మనుష్యుడు తన వాక్కుని పది మంది శాంతి కోసం, సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు.